ఈరోజు మా పెరటిలో కోసిన దొండకాయలు సుమారు అర కేజీ వరకు వచ్చాయండి. ఎంతైనా వేపుడు కూరలు అనగానే అందరికీ ఇష్టంగానే ఉంటుంది కదా. నేను ఈ దొండకాయల్లో కొబ్బరి వేసి వేపుడు కూర చేస్తానండి, చాలా కమ్మగా ఉంటుంది. దొండకాయ వేపుడికి కాయలు కొంచెం లేతగా ఉండేలాగా చూసుకోండి. ముందుగా దొండకాయల్ని నీళ్లతో శుభ్రంగా కడిగేసి తోకలు తొడుములు తీసేసి ఇలా పొడవుగా సన్నగా చీలికల్లాగా ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూకుట్లో నూనె వేడి చేసుకోవాలి. నేను స్వచ్ఛమైన కురిడి కొబ్బరి నూనె వేస్తున్నానండి. ఈ దొండకాయ వేపుడికి కొబ్బరి నూనె ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు పోపు వేసి కాస్త దోరగా వేగాక ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి 2 నిమిషాలు వేయించి దొండకాయ ముక్కలు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి చిన్న మంట మీద 5 నిమిషాలు మగ్గించుకోవాలి. దొండకాయ ముక్కలు వేగడానికి కాస్త టైం పడుతుందండి. 5 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి కలిపేసి మరొక 10 నిమిషాలు మూత లేకుండా చిన్న మంట మీద వేయించుకోవాలి. ముక్కలు మగ్గేలోపుగా మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి ముక్కలు, వేయించిన పల్లీలు, 7 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, మీ రుచికి తగ్గ ఉప్పు, కారం, కొద్దిగా పసుపు వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. 10 నిమిషాలకి దొండకాయ ముక్కలు చక్కగా ఇలా వేగిపోతాయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కారం వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టకుండగా 5-6 నిమిషాలు వేయించుకోవాలి. దొండకాయ ముక్కల్లో కొబ్బరి కారం వేసిన తర్వాత ఎంత బాగా వేయించుకుంటే కూర అంత రుచిగా ఉంటుందండి. కాకపోతే దగ్గరే ఉండి కూర మాడిపోకుండా అంతా బాగా కలిసేలాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ దొండకాయ కొబ్బరి వేపుడు రెడీ అయిపోయింది. ఈ కూరని వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా, రసంలో నంచుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా దొండకాయ వేపుడిని ఇలా ట్రై చేసి చూడండి, రుచి మాత్రం అదిరిపోతుంది.